ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలు, అందమైన ప్రకృతి సోయగాలు, సుందరమైన అటవీ ప్రాంతం, ఇవన్నీ బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీర ప్రాంతం సొంతం. అక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన బీచ్లు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ అందమైన అనుభూతిని పొందేందుకు, సరదాగా గడిపేందుకు సూర్యలంక బీచ్కు పర్యాటకులు భారీగా తరలివస్తారు. సూర్యలంక, వాడరేవు, రామవరం బీచ్లో ఇక్కడి తీర ప్రాంతం ఆహ్లాదంగా ఉంటుంది. అమరావతి రాజధాని నుండి కేవలం 50 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండటంతో అనేక మంది పర్యాటకులు ఈ ప్రాంతానికి క్యూ కడతారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ప్రకృతి ప్రేమికులు కూడా సూర్యలంక తీర ప్రాంతానికి వస్తుంటారు. సూర్యలంక బీచ్కు 2 కిలోమీటర్ల పరిధిలోనే పొగరు ఉంటుంది. ఫ్యూర్లీ, నల్లమడ, ఉప్పుటేరు డ్రైన్లు సముద్రంలో కలిసే ప్రాంతాన్నే పొగరు అంటారు. ఈ 3 డ్రైన్లు కలిసే ప్రాంతంలోనే పెద్ద ఎత్తున మడ అడవులున్నాయి. ప్రకృతి సోయగాలతో ఈ మడ అడవులను తిలకించేందుకు పర్యాటకులు మక్కువ చూపుతుంటారు. ఈ మడ అడవులను సముద్ర తీర ప్రాంత దక్షిణ దళంగా చెబుతారు. సునామీ, తుఫాను వంటి విపత్తులు సంభవించినప్పుడు సాధారణ పోటు సమయంలోనూ తీర ప్రాంతాన్ని ఈ మడ అడవులే రక్షిస్తూ ఉంటాయి.
బాపట్ల తీర ప్రాంతం ప్రకృతి సోయగాల సొంతం. ఎంతో మంది పర్యాటకులు ఈ బాపట్ల తీర ప్రాంతంలోని బీచ్లకు కానీ అదేవిధంగా ఇక్కడున్న ఈ తీర ప్రాంతంలో పర్యటించడానికి ఉత్సుకత చూపుతుంటారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఈ బాపట్ల తీర ప్రాంతానికి ప్రతిరోజు వస్తుంటారు. అయితే ప్రస్తుతం మనం బాపట్ల చుట్టుపక్కల ఉన్న ఒక 2-3 డ్రైన్స్ అన్నీ కలిపి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఆ సముద్రంలో కలిసే తీర ప్రాంతాన్నే ఏదైతే ఈ డ్రైన్స్ అన్నీ కలిసి సముద్రంలో కలుస్తాయో ఆ ప్రాంతాన్నే పొగరు అంటారు. ఈ పొగరు చుట్టుపక్కలంతా కూడా చాలా పెద్ద ఎత్తున మడ అడవులు ఉంటాయి. మడ అడవుల్ని ఒక రకంగా సముద్ర తీర ప్రాంత రక్షణ దళంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఉప్పు నీళ్ళలో మాత్రమే ఈ మడ చెట్లన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ మడ చెట్లు విస్తీర్ణంగా పెరగడం వల్ల, ఈ విస్తీర్ణం ఎక్కువగా ఉండటం వల్ల ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, ముఖ్యంగా సునామీ లాంటివి కావచ్చు, తుఫాన్ లాంటివి కావచ్చు వచ్చినప్పుడు తీర ప్రాంతాన్ని కాపాడడానికి ఈ మడ అడవులు చాలా పెద్ద ఎత్తున కూడా ఉపయోగపడతాయి. గతంలో సునామీ వచ్చినప్పుడు బాపట్ల తీర ప్రాంతం అంతా కూడా చాలా సేఫ్గా ఉంది మిగతా రాష్ట్రంలో మిగతా ప్రాంతంతో పోలిస్తే. ఎందుకు అంటే ఇక్కడున్న భౌగోళిక పరిస్థితులు, ఒకవైపు సముద్రం అంతా కూడా కరువు తిరిగి ఉన్న ప్రాంతం కావచ్చు, మరొక వైపు మనకి ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ మడ అడవులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని కాపాడిన నేపథ్యం చూస్తాం. ప్రస్తుతం మనం ఎక్కడైతే పొగరు ప్రాంతంలో ఈ డ్రైన్స్ అన్ని కలిసే సముద్రం వద్ద ఉన్నాం. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడవచ్చు. రెండు వైపులా కూడా మనకి మడ అడవులు చాలా పెద్ద ఎత్తున విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాయి. అయితే ఈ మడ అడవులను చూడాలి అంటే మనకి ఏదైతే బీచ్లు ఉంటాయో బీచ్లోకి వెళ్తే ఈ మడ అడవుల సౌందర్యాన్ని కానీ ఈ ప్రకృతి సోయగాలను కానీ చూడలేం. ప్రత్యేకంగా బోట్లలో వచ్చినప్పుడు మాత్రమే ఈ మడ అడవులను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి పర్యాటక రంగ శాఖ ఏదైతే మనకి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే ఒక పరిశ్రమగా పర్యాటక శాఖను గుర్తించారు. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున కూడా పర్యాటకుల్ని రాష్ట్రానికి ఆహ్వానించి ఇక్కడ ఉన్న అంత ఏదైతే ప్రకృతి సౌందర్యం ఉందో వాటన్నిటిని కూడా పర్యాటకులకు చూపించాలి, ఆ విధంగా అభివృద్ధి చేయాలి. దాంతోపాటు స్థానిక యువత కూడా చాలా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకి బాపట్ల తీర ప్రాంతం అందుకు అనేక అనువైన అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు చెప్పుకోవాలంటే వైజాగ్ మనకి బ్లూ ఫాగ్ బీచ్ ఉంది. వైజాగ్ తర్వాత రాష్ట్రంలో మరొక బ్లూ ఫాగ్ బీచ్గా సూర్యలంకను అభివృద్ధి చేయాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు ప్రభుత్వ పెద్దలు కూడా చెబుతున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఈ ప్రకృతి సౌందర్యాన్ని అంతా కూడా మడ అడవుల చుట్టుపక్కల ఉన్న సౌందర్యాన్ని తిలకించేందుకు చాలా పెద్ద ఎత్తున బోటింగ్ ఏర్పాటు చేయాలి. అందుకు పర్యాటక శాఖ ముందుకు రావాలి అనేది స్థానికుల నుంచి వస్తున్న డిమాండ్. ఎందుకంటే ఒకవైపు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, మరొక వైపు రాష్ట్ర ఏదైతే ఆర్థిక అభివృద్ధికి కూడా పర్యాటక రంగం ఊతమిస్తుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేది కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రకృతి సౌందర్యాలతో కూడి ఉంటుంది. పర్యాటకులు కూడా ఎక్కువ మంది ఇక్కడికి రావడానికి ఇష్టపడతారు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేది కూడా వీళ్ళంతా కూడా చెప్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనతో పాటు కొంతమంది పర్యాటకులు బోట్లో ప్రయాణిస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా తెలుసుకుందాం. సార్, మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఈ బాపట్ల తీర ప్రాంతానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, స్థానికులుగా మీరేం చెప్తారు?
ఈ పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో మరి బాపట్లకు సంబంధించినటువంటి ప్రాంతం, పర్యాటక ప్రాంతం సూర్యలంక బీచ్. ఈ సూర్యలంక బీచ్ భారతదేశ వ్యాప్తంగా అద్భుతమైన పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మనం ఇప్పుడు మనకి హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్లో నియరెస్ట్ బీచ్ ఫ్రమ్ హైదరాబాద్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి బాపట్ల సూర్యలంక బీచ్ చూపిస్తుంది అనమాట. అంటే అందువల్ల హైదరాబాద్ నుంచి, ఆ తెలంగాణ నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి ఇక్కడికి పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు. శనివారం, ఆదివారం 2 రోజులు వస్తే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇచ్చే హోటల్స్ కానివ్వండి, ఇంకా వసతి గృహాలు అన్నీ ఫుల్ అయిపోతాయి. ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చాలా ఉన్నాయి చేయాల్సినవి. మనకి కొంతవరకు అయితే ఇప్పుడు మనందరికీ ఇప్పుడు వస్తున్న జనం ఒక 100 మంది అనుకోండి, ఒక 20-30 మందికి మాత్రమే ఇక్కడ అకామిడేషన్ ఉంటుందన్నమాట. మిగతా 70% ప్రజలకి అకామిడేషన్ అంటే సరిగ్గా ఇక్కడ వసతి సౌకర్యాలు ఉండడానికి హోటల్స్ కానీ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. మరి ఈ దిశగా ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి పర్యాటక శాఖ కానివ్వండి, ఇతర వాళ్ళందరూ కూడా దీనికోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇక్కడ భౌగోళికంగా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే జాగ్రఫికల్గా ఈ సూర్యలంక తీర ప్రాంతం ఒక కరువు ఉంటుంది. ఆ కరువు వల్ల ఏముందంటే సునామీలు కానీ, తుఫాన్లు కానీ, ఏదైనా భూకంపాల వల్ల వచ్చే అలజడులు కానీ ఈ తీరాన్ని తాకే చర్యలు తాకే పరిస్థితులు చాలా తక్కువ. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పొగురుకున్న ప్రధాన లక్షణం ఏంటంటే ఈ కాలువ ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద కాలువలు.
ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున విదేశీ పక్షులు, సముద్ర తాబేళ్లు కనిపిస్తాయి. వీటన్నిటినీ తిలకించేలా బోట్లు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. పర్యాటక రంగాన్ని పరిశ్రమగా కూటమి ప్రభుత్వం గుర్తించిన తర్వాత స్థానికులకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతున్నారు. ఆదర్శ నగర్ వద్ద బోట్లు నిలిపి ఉంచేందుకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా బోట్లు సముద్రంలోకి వెళ్లేందుకు ఫ్లార్లీ డ్రైన్ విశాలంగా ఉండి లోతు తక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే పర్యాటక శాఖ స్పీడ్ బోట్లతో పాటు పర్యాటకులు ప్రయాణించేలా ప్రత్యేక బోట్లను ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
అదే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో, ఏదైతే ఈ డ్రైన్స్ అన్నీ కలిసి సముద్రంలో కలిసే ముఖద్వారం, ఈ సముద్ర ముఖద్వారాన్నే వీళ్ళంతా కూడా స్థానికంగా పొగరు అంటారు. ఈ పొగరు దగ్గరకు వచ్చినప్పుడు డ్రైన్స్ అన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. ఎంత సౌందర్యంగా ప్రకృతి సోయగాలతో అలరాలుతుందో మొత్తం మనం ప్రస్తుతం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. సాధారణంగా మనకు బీచ్ల్లో నుంచి ఇటువంటి డ్రైన్స్లో సముద్రంలో కలిసే తీర ప్రాంతాన్ని అయితే చూడలేం. కానీ ఎక్కడైతే మనం బోటింగ్ ద్వారా కనుక ఏర్పాటు చేసినట్టయితే బోట్ల ద్వారా ఇక్కడ దాకా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం సాధారణంగా ఆదర్శ నగర్ దగ్గర నుంచి ఏదైతే ప్యార్లీ డ్రైన్ ఈ సముద్రంలోకి కలవడానికి వస్తుందో అక్కడి నుంచి బోటింగ్ అంతా కూడా ఏర్పాటు చేసే కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున కూడా విదేశీ పక్షులు కొన్ని కొన్ని ప్రత్యేక కాలాల్లో కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆహారం సమృద్ధిగా దొరికిన చోట పక్షులు, విదేశీ పక్షులు రావడం, అక్కడ కొన్ని రోజులు ఉండడం, ఆ తర్వాత ఎక్కడైతే వచ్చాయో అక్కడికి వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మనం చూస్తున్నది చాలా అద్భుతమైన ప్రాంతంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎక్కడి నుంచి ఆదర్శ నగర్ నుంచి మొత్తం ఈ దూరం అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ ఉంటుంది. కాబట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇక్కడి నుంచి తిరిగి సముద్ర ముఖద్వారానికి వచ్చి ముఖద్వారం నుంచి మళ్ళీ తిరిగి ఆదర్శ నగర్ వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి కొంతమంది పర్యాటకులు కూడా ఉన్నారు. సార్, ప్రధానంగా మీరు ఈ తీర ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి మీరేం చెప్పదలుచుకున్నారు, మీరేం చెప్తారు మీ ప్రాంతం గురించి, ఈ ప్రాంతంలో ఉన్న పర్యాటక రంగ అభివృద్ధి గురించి?
ఈ సముద్ర తీర ప్రాంతం అనేక రకాల జీవజాలానికి, అనేక రకాల చేపలకి, అనేక రకాల పక్షులకి, అనేక రకాల తాబేళ్లకి సుందరమైనటువంటి ప్రదేశం అండి. ఈ ప్రదేశం జనరల్గా తీర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రిసార్ట్లు, హోటళ్ళు వీటి మీదే అందరూ దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటారు. ఈ వ్యాపార సంబంధమైన విషయాల మధ్యన జరిగే గజిబిజి కంటే కూడా ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసే దాంతో పాటు ఈ ప్రకృతి పరిరక్షణ గురించి కూడా చర్యలు తీసుకొని ఎకో టూరిజంని అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఇక్కడ ఎంతైనా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న పర్యాటకులకి, ఇక్కడున్న గ్రామీణ ప్రాంత ప్రజలకి ఇదొక సుందరమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా ఇది అభివృద్ధి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. చిన్న రాష్ట్రమైనటువంటి కేరళలో చిన్న చిన్న చెరువుల దగ్గర, చిన్న చిన్న డ్యాముల దగ్గర కూడా పర్యాటక ప్రాంతాన్ని చాలా తీవ్రంగా అభివృద్ధి చేసి ఉన్నారు. అలాంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో లేదు. కాబట్టి బాపట్ల ప్రాంతాన్ని ఒక ప్రత్యేకమైన ప్రాంతంగా గుర్తించి ఇక్కడున్నటువంటి కుటుంబాలకి, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కుటుంబాలకి కూడా ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే బాపట్ల ప్రజలకు అందరూ కూడా చాలా సంతోషిస్తారని నేను మనవి చేస్తున్నాను.
అయితే ఇది పరిస్థితి స్థానికులంతా కూడా ఇక్కడ చెప్తుంది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడున్న ఆ ప్రకృతి సౌందర్యాలన్నింటినీ కూడా ప్రజలకు చేరువ చేయాలి. మరొక వైపు ఏదైతే ఇక్కడ ఉన్న పర్యావరణాన్ని కూడా పరిరక్షించాలి. ఎందుకంటే సముద్రం మీద అనేక మంది మత్స్యకారులు బ్రతుకుతూ ఉంటారు. అదేవిధంగా ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న గ్రామాల ప్రజలకు కూడా వాళ్ళకున్న ఆదాయ మార్గాలైన అనేక మార్గాలు కూడా ఈ సముద్రమే కాబట్టి ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షిస్తూనే అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఈ ప్రకృతి సోయగాలన్నింటినీ కూడా ప్రజలకు మరింత చేరువ చేయాలి. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కూడా ఊతమిచ్చేలాగా ప్రభుత్వం చర్యలు ఉండాలని వీరంతా కోరుకుంటున్న నేపథ్యం చూస్తున్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9, Bapatla జిల్లా.
ఏపీలో వైజాగ్లో బ్లూ ఫాగ్ బీచ్ ఉంది. ఆ తర్వాత సూర్యలంక బీచ్నే బ్లూ ఫాగ్ బీచ్గా ఏర్పాటు చేసేందుకు పర్యాటక శాఖ ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ క్రమంలోనే సూర్యలంక బీచ్ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి సోయగాలను తిలకించేలా అనేక చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.